ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు ఋతుక్రమం సమయంలో కడుపు నొప్పితో ఆ భాగంలో అసౌకర్యంతో ఎక్కువగా ఇబ్బంది పడటం అనేది, డిస్మెనోరియా అనే సంబంధమైన సమస్యతో బాధపడటం అనేది డెబ్భై శాతం మంది పీరియడ్స్ వచ్చే స్త్రీలల్లో ఆ సమయంలో అట్లా ఇబ్బంది పడుతున్నారు, డిస్మెనోరియాతో బాధపడుతున్నారని మన దేశంలో ఉన్న సర్వేలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ డెబ్భై శాతం మంది పీరియడ్స్ టైంలో కడుపు నొప్పితో బాధపడేవారు యాభై శాతం మంది తప్పనిసరిగా పెయిన్ కిల్లర్స్, ఆ భాగంలో యూట్రస్ మజిల్స్ని రిలాక్సేషన్ చేసే యాంటీస్పాస్మోడిక్స్ ఇట్లాంటివి వాడుతున్నారని ప్రస్తుతం ఉన్న పరిశోధనలు తెలియచేస్తున్నాయన్నమాట. మరి స్త్రీలకు ఈ పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పి అనేది పంతొమ్మిది వయసు లోపు ఉండే వారికి ఎక్కువ పర్సంటేజ్ ఉందట, పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు పైబడిన వారితో పోలిస్తే. ఈ రోజుల్లో వచ్చే జీవనశైలి, ఆహారపు అలవాట్లు ప్రధానంగా ఇలాంటి వాటికి కారణమవుతూ ఉన్నాయి. ఈ పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పికి, డిస్మెనోరియాకి రెండు రకాలుగా విభజించి చెప్పడం జరుగుతుంది: ప్రైమరీ డిస్మెనోరియా, సెకండరీ డిస్మెనోరియా. ఈ ప్రైమరీ డిస్మెనోరియాలో పర్టికులర్ రీజన్ అంటే ఏమీ ఉండదు, కానీ వాళ్ళకి నొప్పి వస్తూ ఉంటుంది. ఈ సెకండరీ డిస్మెనోరియాలోకి వస్తే ఓవరీస్లో ఇబ్బంది, ఇన్ఫ్లమేషన్ కానీ, యూట్రస్లో ఇన్ఫ్లమేషన్ కానీ, యూట్రస్కి బ్లడ్ సప్లై తగ్గటం వల్ల కానీ, అట్లాగే కొంతమందికి ఆ పెల్విక్ ఏరియాలో కానీ ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉండటం వల్ల కానీ ఇలాంటి టైంలో పెయిన్ రావటం సెకండరీ అని చెప్తారనమాట. స్త్రీలకి పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పి డిస్మెనోరియాని తగ్గించటానికి న్యాచురోపతిలో తొట్టి స్నానం బాగా పనికొస్తుంది అనేది స్పెషల్గా పరిశోధన చేయటం జరిగింది. Alva's college of naturopathy and yogic sciences Karnataka వారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ పరిశోధనని వాళ్ళు రిలీజ్ చేయటం జరిగిందనమాట. ముప్పై ఐదు మందిని తీసుకుని పరిశోధన చేయటం జరిగింది. అంటే నెల నెల ఋతుక్రమ సమయంలో నొప్పితో బాధపడే ముప్పై ఐదు మంది స్త్రీలను తీసుకుని వీళ్ళకి ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల సేపు వీళ్ళకి న్యూట్రల్ హిప్ బాత్ చేయించడం జరిగిందనమాట. ముప్పై రెండు డిగ్రీల టెంపరేచర్ నుంచి ముప్పై ఆరు డిగ్రీల టెంపరేచర్, మామూలుగా మనకి నార్మల్గా ఏదైనా బిందెలో నీరు అట్లా ఉంటుంది కదా, తొట్టులో నీరు, అలాంటి నీటిలో ఇరవై నుంచి ముప్పై నిమిషాల సేపు హిప్ బాత్ అంటే బొడ్డు భాగం వరకు నీళ్ళల్లో మునిగేటట్టు కూర్చోవాలి. అంటే తొడల నుంచి పాదాల వరకు దిగువ భాగం తడవదు, బొడ్డు నుంచి పై భాగం తడవదు. ఈ హిప్ ఏరియాలో మాత్రం కాస్త నీళ్ళల్లో ఉండేటట్టు ఉంచి ఈ టెంపరేచర్ వాటర్ న్యూట్రల్ బాత్ అంటారు ఇది. ఇలా న్యూట్రల్ హిప్ బాత్ రెండు నుంచి మూడు నెలలు ఇలాంటి స్త్రీలకు చేయించారు. కానీ పీరియడ్స్ టైంలో చేయకూడదు. ఆ నాలుగైదు రోజులు ఆపేయాలి. ఇక పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఇక రెండో రోజు మూడో రోజు నుంచి మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అయ్యే వరకు చేయొచ్చు. అలా చేయిస్తే టూ టు త్రీ మంత్స్లో ఎంత పర్సంటేజ్ పీరియడ్స్ టైంలో పెయిన్ తగ్గింది దీనివల్ల? అరవై ఆరు పర్సెంట్ హిప్ బాత్ వల్ల, అంటే న్యూట్రల్ హిప్ బాత్ వల్ల పీరియడ్స్ టైంలో వచ్చి నొప్పి తగ్గిందని క్లియర్గా మెడిసిన్స్ వాడకుండా వీళ్ళకి పెయిన్ కిల్లర్స్ వేయకుండా అంత పర్సంటేజ్ తగ్గింది. ఇక కడుపు నొప్పితో పాటు ఇతర అసౌకర్యాలు ఉంటాయి, ఇతర సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇతర సిమ్టమ్స్ అంటే సుమారుగా తలనొప్పి, కాస్త వికారము, అనీజీగా ఉండటం, ఆహారం తినకపోవటం, పొట్టంతా పట్టేసినట్టు ఉండటం, ఇవన్నీ కూడా నలభై ఏడు పర్సెంట్ తగ్గాయి. కేవలం ఈ న్యూట్రల్ హిప్ బాత్ చేయటం వల్ల స్త్రీలకు ఈ సమయంలో అంత మంచి ఫలితాల్ని ఈ హిప్ బాత్ అందిస్తున్నదని రుజువైందనమాట. ఎందుకు ఇట్లాంటి ఫలితం వస్తున్నదంటే ఈ హిప్ బాత్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ గర్భాశయానికి పెల్విక్ ఏరియాకి బాగా వెళుతుంది. దాని ద్వారా గాలి, నీరు, ఆహార పదార్థాలు ఇట్లాంటివి బాగా వెళ్ళటం. అసలు యూట్రస్ కానీ ఓవరీస్ కానీ సర్క్యులేషన్ యూట్రస్ తగ్గినప్పుడు కూడా పెయిన్ ఉంటుంది కొంత. అందుకని సర్క్యులేషన్ ఎఫెక్ట్ బాగా జరగటం వల్ల ఈ మార్పు వస్తుంది. దీనివల్ల అక్కడ సెల్స్ అన్ని హెల్దీగా రావటం, హార్మోన్స్ ప్రొడక్షన్ కొంచెం హెల్దీగా ఉండటం, ఆ సెల్స్లో ఉండే వేస్ట్ బాగా బయటికి వెళ్ళటం, ఇది బాగా కాన్సన్ట్రేషన్ ఆ భాగాల్లో ఎక్కువ హిప్ బాత్ చేయిస్తున్నది కాబట్టి అని ఫలితం అట్లా వస్తున్నదని తెలిసింది. మరియు హిప్ బాత్ చేసే ఆ న్యూట్రల్ టెంపరేచర్లో ఉండే వాటర్లో పడుకోవటం వల్ల గర్భాశయ కండరాలన్నీ కూడా రిలాక్స్ అవుతున్నాయట బాగా. దీనివల్ల కూడా అవి హెల్దీగా అవటం, యాక్టివ్గా ఉండటం, పెయిన్ లేకుండా ఉండటానికి ఇది ఒక రీజన్. ఇలాంటి హిప్ బాత్ని స్త్రీలు రెగ్యులర్గా చేయటం చాలా మంచిది. దీంతోపాటు ఈ డిస్మెనోరియా తగ్గాలి అంటే ఉదయం లేచిన వెంటనే లీటర్ లీటర్ పావు మంచినీళ్ళు తాగి మోషన్ అవ్వటానికి ట్రై చేయండి. గోరువెచ్చని నీళ్ళు తాగితే మరీ మంచిది, సుఖంగా విరోచన అవుతుంది. రెండు గంటల గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండోసారి లీటర్ పావు నీళ్ళు తాగి రెండోసారి మోషన్కి వెళ్ళండి. టూ టైమ్స్ మోషన్ వెళుతుంటే గ్యాసెస్ రిలీజ్ కావు, యూట్రస్ మీద భారం పడకుండా ఉంటుంది. అంటే మలం ప్రేగు నిండా మోషన్ అంతంత స్టాక్ పెడితే ఇదంతా కూడా ప్రెషర్, యూట్రస్ సెన్సిటివ్గా ఉండే దాని మీద ఒత్తిడి కలిగిస్తే పెయిన్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఇలా కాన్స్టిపేషన్ ఎక్కువ ఉన్నా, గ్యాస్ ట్రబుల్ ఎక్కువ ఉన్నా కూడా చాలామందికి ఆ టైంలో అసౌకర్యాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇది క్లియర్ అవ్వటం కోసం ఈ టెక్నిక్ని మీరు ఫాలో అయితే చాలా మంచిది. ఇక పీరియడ్స్ టైంలో నొప్పి ఉన్నప్పుడు చేయవలసింది కాస్త ఒరిజినల్ క్వాలిటీ ఆవ నూనె తెప్పించుకోండి. గానుగాడించిన ఆవ నూనె, ఆవ నూనెలో ముద్ద కర్పూరం వేసేస్తే కరిగిపోతుంది. దాన్ని పొత్తి కడుపు మీద రాసుకుని కాస్త వేడి నీళ్ళ గుడ్డ అట్లా పిండేసి కాపడం పెట్టుకోండి రోజుకు రెండు మూడు సార్లు. హాట్ బ్యాగ్ అయినా కాపడం పెట్టుకోవచ్చు. ఆ మజిల్స్ని రిలాక్స్ చేసి మజిల్ పెయిన్ తగ్గించడానికి, యూట్రస్ పెయిన్ తగ్గించడానికి ఈ వేడి నీళ్ళ కాపడం, ఆ ఆయిల్ రాసి ఇట్లా కాపడం పెట్టుకోవడం పది నిమిషాలు చేస్తే చాలు. పెయిన్ కిల్లర్స్ వాడకుండా న్యాచురల్గా పెయిన్ తగ్గడానికి ఇది ఒక అవకాశం కలిగిస్తుంది అన్నమాట. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త పడితే పీరియడ్స్ టైంలో వచ్చే పెయిన్ సహజంగా తగ్గించుకోవచ్చని, ఈ న్యూట్రల్ హిప్ బాత్ వల్ల యూట్రస్ సెల్స్లో రిలీజ్ అయ్యే ప్రోస్టాగ్లాండిన్స్, నొప్పిని తెలియజేసే ప్రోస్టాగ్లాండిన్స్ ప్రొడక్షన్ బాగా తగ్గుతున్నదని ఆల్వాస్ న్యాచురోపతి కాలేజీ వారు స్పెషల్గా పరిశోధనలో ఇది రుజువు చేశారు. కాబట్టి చక్కటి ఫలితం ఇస్తుంది. కాబట్టి స్త్రీలు ఈ ఇబ్బందితో బాధపడేవారు తొట్టి స్నానం చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.